అందరికీ నమస్కారం అండి. Vijayawada Auction Property సేల్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో తక్కువ బడ్జెట్లో ఒక 10 నుంచి 20 లక్షల మధ్యలో independent house కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అన్నమాట అండి. ఇది హౌస్ పరంగా ఓల్డ్ హౌసే, కాకపోతే ఇది 44 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న independent house అనమాట అండి. ఇది సౌత్ ఫేసింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 20 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. చుట్టూ అంతా కూడా మంచి రెసిడెన్షియల్ పరంగా చాలా బాగుంటుందండి. సో మనకి ఇది హౌస్ పరంగా వాడుకోవచ్చు, లేదంటే ఇక్కడ పడగొట్టుకొని కొత్తగా కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అనమాట అండి. లేదంటే రిపేర్ వర్క్స్ అని చేయించుకొని రెంట్స్ కానీ ఇచ్చుకోవచ్చు. సుమారుగా రెంట్స్ అనేవి 8 నుంచి 10,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయి అనమాట అండి. సో విజయవాడ సిటీలో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఓన్ హౌస్ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఒక 6 కిలోమీటర్ దూరం వస్తుందండి. అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. ఇది బ్యాంక్లో సీజ్ చేయబడింది కాబట్టి ఇప్పుడు ఇది ఆర్పీ ప్రైస్ అనేది 10 లక్షలకి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 10 లక్షల నుంచి వేలంపాట్లో స్టార్ట్ అయ్యి 12, 15 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. కేవలం 6 రోజులు మాత్రమే ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, తక్కువ బడ్జెట్లో వచ్చిందనమాట అండి ఇప్పుడు. సో ఎవరైతే ఇవి తక్కువ బడ్జెట్లో ఓన్ హౌస్ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. అస్సలు మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. అవి ఓపెన్ చేసి మీరు చూడొచ్చు అనమాట అండి. ఓకే అండి, thank you.